నమస్కారం, siti krishnateja వార్తలకు స్వాగతం. ముఖ్యాంశాలు. చిత్తూరులో బట్టబయలైన గ్రూప్ 2 పరీక్ష నకిలీ హాల్ టికెట్ ఉదంతం. జిల్లా కలెక్టర్ ఆదేశాలతో నకిలీ హాల్ టికెట్ తయారు చేసిన వ్యక్తిని అరెస్టు చేసిన పోలీసులు. పేదల గుడిసెలను తొలగించడం, సిపిఎం నాయకులను అరెస్టు చేయడాన్ని తీవ్రంగా ఖండించిన వామపక్ష నాయకులు పేదలకు వెంటనే ఇంటి స్థలాలు పంపిణీ చేయాలని డిమాండ్. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి నిరుపేద కుటుంబానికి నెలకు 5,000 రూపాయలు. మార్చి 1వ తేదీ Tirupati లో జాతీయ నాయకుల బహిరంగ సభ. మాజీ ఎంపీ చింతామోహన్ వెల్లడి. ప్రజల వికాసమే దేశాభివృద్ధి. కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు పొందుతున్న లబ్ధిదారులతో శ్రీకాళహస్తిలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర సభ. ఇక వార్తల్లోని వివరాలు. రౌడీ బాయ్స్ హీరో ఆశీష్ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. కొద్ది రోజుల క్రితం ఆశీష్కు వివాహం కావడంతో శ్రీవారి ఆశీస్సులు పొందేందుకు కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న ఆశీష్ వీఐపీ బ్రేక్ ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకుని అనంతరం స్వామివారి కళ్యాణోత్సవ సేవలో పాల్గొని శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం పలుకగా ఆలయాధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేశారు. బీసీలను రాజకీయంగా సామాజికంగా అణగదొక్కింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమేనని, టీడీపీ హయాంలో బీసీలను గౌరవించారని, రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం విజయం ఖాయమని జయహో బీసీ సదస్సుకు హాజరైన బీసీ నాయకులు తెలియజేశారు. Tirupati ఇందిరా మైదానంలో మంగళవారం సాయంత్రం జయహో బీసీ సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు Tirupati పార్లమెంటు పరిధిలోని 7 నియోజకవర్గాల టీడీపీ ఇన్ఛార్జీలు హాజరయ్యారు. కాగా సభకు పెద్ద ఎత్తున బీసీలు తరలివచ్చారు. టీడీపీ Tirupati పార్లమెంటు అధ్యక్షులు నరసింహయాదవ్ మాట్లాడుతూ జగన్ను ఓడించడమే లక్ష్యంగా బీసీలు పనిచేయాలని, బీసీలను రాజకీయంగా సామాజికంగా అణగదొక్కింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమేనని తెలియజేశారు. బీసీలు ఐక్యంగా పనిచేయాలని రాష్ట్ర ప్రజలు తెలుగుదేశం పార్టీని నమ్ముతున్నారన్నారు. రాష్ట్రంలో టీడీపీ గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. టీడీపీ హయాంలో బీసీలను గౌరవించారన్నారు. వైకాపా ప్రభుత్వంలో బీసీ సబ్ ప్లాన్ నిధులను దారి మళ్లించారని విమర్శించారు.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా వెనుకబడిన వర్గాలందరూ కూడా చంద్రన్న వెంట ఉంటాం, తెలుగుదేశం పార్టీ వెంట ఉంటాం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడమే, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకోవడమే ఈరోజు బీసీలందరూ కూడా కలిసి కట్టుగా రేపు ఎన్నికలలో పోరాడి చంద్రన్నకు అధికారం వస్తేనే బీసీలకు అధికారం వచ్చినట్టు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే ఈరోజు బీసీలకు అధికారం వచ్చినట్టు భావించి మేమందరూ కూడా ఈరోజు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, ఎన్ని విధాలుగా నిర్బంధాలు చేసినా, ఎన్ని విధాలుగా మా నేతలందరిపైన అక్రమ కేసులు పెట్టి ఏదైతే చంద్రన్నని అక్రమంగా అరెస్టు చేసినా, చంద్రన్న గారు ఏదైతే అసెంబ్లీ సాక్షిగా శపథం చేశారో ఈ కౌరవ సభ పోయి గౌరవ సభ వస్తేనే ఈ అసెంబ్లీలో అడుగు పెడతానని చెప్పారో ఆ యొక్క శపథం నెరవేర్చే దాంట్లో బీసీలందరికీ ఏకమనకులై తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు అధికారంలో తెచ్చేదానికి ముందుంటామని కూడా తెలియజేస్తాం.
Tirupati మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ మాట్లాడుతూ ప్రభుత్వాన్ని ప్రశ్నించిన బీసీలను హత్యలు చేయించారని విమర్శించారు. వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏపీలో 75 మంది బీసీలు హత్యకు గురయ్యారని ఆరోపించారు. బీసీలే తెలుగుదేశం పార్టీకి వెన్నెముక అని, రాష్ట్రం బాగుండాలంటే చంద్రబాబు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉందని తెలియజేశారు.
పెట్టాలని ఈరోజు బీసీలకు ద్రోహం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని ఈరోజు ప్రజలంతా కూడా అంటున్నారు.
ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడుకి సంబంధించి అనేక విధాలుగా కూడా ఆదరణ పనిముట్లను ఇవ్వడం, కుల వృత్తులకి చేతి వృత్తులకి ఏ విధంగా ఆదుకున్నాడో మనం చూసాం.
బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీకి వెన్నుముక లాంటి వారు.
ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఈ యొక్క తిరుమల Tirupati దేవస్థానానికి సంబంధించిన చైర్మన్ కానీ, అదేవిధంగా Tirupati అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కానీ, ఇక్కడ కలెక్టర్ నియామకం కానీ, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక విధాలుగా కూడా ఈ రాష్ట్రాన్ని పరిపాలన ముందుకు సాగించిన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వస్తేనే, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే ఇక్కడ వెనుకబడిన వర్గాలకంతా కూడా అనేక విధాలుగా కూడా వాళ్ళ బిడ్డల భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని ప్రజలందరూ ఈరోజు బీసీలు అందరూ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు వెంట ఉండి రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి సాధిస్తారని ప్రజలందరూ కూడా ఈరోజు అటు ఏదైతే రా కదలిరా సభల ద్వారా కానీ, అదేవిధంగా శంఖారావం సభల ద్వారా నారా లోకేష్ గారి ఏదైతే యువగళం పాదయాత్ర కానీ వీటన్నిటిలో కూడా బీసీ వర్గ.
వారి కోసం మరి సప్లాన్ నిధులు తీసుకురావడం కానివ్వండి, చేతి వృత్తుల పని వారికి మరి పనిముట్లు ఇవ్వడం కానివ్వండి, అదేవిధంగా లోన్లు సబ్సిడీ లోన్లు ఇవ్వడం కానివ్వండి, అదేవిధంగా వాళ్ళకి మరి చేతి వృత్తుల పని వారికి వారికి కావాల్సినటువంటి పనిముట్లు ఇవ్వడం కానివ్వండి, ఈ కార్యక్రమాలన్నీ చేసి బీసీలని ఆదుకున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మరి సూపర్ 6 మేనిఫెస్టోలో కూడా 2024 ఎలక్షన్స్ కూడా మరి ఈ బీసీలకు ఆసరా అనే పథకాన్ని తీసుకొచ్చి ఎవరైతే ఈ రాష్ట్రంలో బీసీలు ఉన్నారో అందరికి కూడా ఆసరాన్ని అందించి బీసీలందరినీ కూడా ఆర్థికంగా.
కాంగ్రెస్ పార్టీ జాతీయ నేతలు విడుదల చేసిన మేనిఫెస్టోలో నిరుపేద కుటుంబానికి నెలకు 5,000 రూపాయలు తమ పాలన వస్తే ఇచ్చేలా ప్రకటించారని Tirupati మాజీ ఎంపీ డాక్టర్ చింతామోహన్ తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ ఎంపీ చింతామోహన్ మాట్లాడుతూ రానున్నది దేశంలో కాంగ్రెస్ పాలనేనని అన్నారు. Tirupati ఇందిరా మైదానంలో మార్చి 1వ తేదీ సాయంత్రం 4 గంటలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, ఏపీ ప్రధాన నాయకురాలు షర్మిలతో పాటు జాతీయ స్థాయిలో తమ కాంగ్రెస్ నాయకులు హాజరు కానున్నారని, ప్రజలంతా ఈ సభను దిగ్విజయం చేయాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ నాయకులు యార్లపల్లి గోపి, సావిత్రమ్మ తదితరులు పాల్గొన్నారు.
Tirupati ని రాజధాని నగరం చెయ్యాలి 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 అని చెప్పాను. అందరూ చప్పట్లు కొట్టారు అనంతపూర్ జిల్లా వాళ్ళంతా. ఎవరు వద్దని మాత్రం రాయలసీమలోనే ఉండాలి అని అంటే అటు కోస్తా ఆంధ్ర వాళ్ళు కానీ, మరి ఉత్తరాంధ్ర వాళ్ళు కానీ, పలనాడు వాళ్ళు, డయాస్ పైన ఉన్న ప్రతి ఒక్కరూ దాదాపుగా ఆమోదం పలికారు, కాదు అనలేదు.
ఒక ఆయన గోదావరి జిల్లాల్లోంచి ఒక పెద్ద నాయకుడు పళ్ళంరాజు కూడా అంటున్నాడు నాతో, నిన్న అన్నాడు రాత్రి డయాస్ పైన, నువ్వు చెప్పేది కరెక్టు అని. పక్కనే బాపిరాజు ఉన్నాడు. బాపిరాజుని అడిగాను, నువ్వు Tirupati ని సపోర్ట్ చేస్తావా లేదా అని. నేను తప్పకుండా ఆయన చేతిలో చెయ్యేశాడు. అందరికీ ఆమోదయోగ్యం, ఆమోద ముద్ర ఉంది, Tirupati ని రాజధాని నగరం చెయ్యాలి. చంద్రబాబు 14 సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా రాయలసీమకు నువ్వు చేసింది సున్నా. ఏం చేశావు? ఎందుకు తుళ్ళూరుకు తీసుకెళ్ళావు? నీ చేసిన తప్పును నేను ఏలెత్తి చూపిస్తున్నా. చంద్రబాబు, నువ్వు చేసిన మహా తప్పును నేను ఏలెత్తి చూపిస్తున్నా ఈరోజు.
అందరూ ఐక్యంగా పనిచేసి తెలుగుదేశం పార్టీ అధిష్టానం ప్రకటించిన ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్ను గెలిపించుకుంటామని మాజీ ఎమ్మెల్సీ రాజసింహులు, చిత్తూరు అసెంబ్లీ నియోజకవర్గ నాయకులు, ఆశావహ అభ్యర్థులు తెలియజేశారు. మంగళవారం చిత్తూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ టికెట్ ఆశించిన అభ్యర్థులతో కలిసి చిత్తూరు నియోజకవర్గ పరిశీలకులు ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ రాజసింహులు విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు టీడీపీ జనసేన అభ్యర్థిగా జగన్మోహన్ నాయుడును ఎంపిక చేసినట్లు తెలిపారు. టీడీపీ తరపున పోటీ చేస్తున్న అభ్యర్థి గురజాల జగన్మోహన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. మాజీ ఎమ్మెల్సీ రాజసింహులు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పరిపాలనపై ప్రజల్లో తీవ్ర అసంతృప్తి ఉందని, ఈ విషయాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకుని వెళ్లి పార్టీ విజయానికి కృషి చేయాలని కోరారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రావడం ముఖ్యమని, తాను చిత్తూరు నియోజకవర్గ ఆశావహ అభ్యర్థుల్లో ఒకరుగా ఉన్నానని తెలిపారు. అయితే అధిష్టానం తనపై నమ్మకంతో అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసిందని, తనపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటానని హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో పార్టీ నాయకులు సిఆర్ రాజన్, కటారి హేమలత, కాజూరు బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
దొరబాబు గారు అందరినీ కూడా సమావేశపరిచి మొత్తం ఇప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరైనా సరే మనందరి ధ్యేయం లక్ష్యం ఒకటే, తెలుగుదేశం పార్టీ జనసేన అధికారంలోకి రావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలనేది మనందరి ధ్యేయం. కాబట్టి అందరం కలిసి ఇంటింటి ప్రచారం చేద్దామని చెప్పి ఆశపడుతున్న అందరి అభ్యర్థులలో కలిసి ఇంటింటి ప్రచారం కూడా నిర్వహించడం జరిగింది. ఆ సందర్భంగా ఆ రోజే దొరబాబు గారు అందరూ కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది, ఎవరు అభ్యర్థి అయినా సరే అభ్యర్థిత్వాన్ని ఆశిస్తున్న సిఆర్ రాజన్ గారు కానీ, లేకపోతే బాలాజీ గారు కానీ, జగన్ గారు కానీ, హేమలత గారు కానీ, చంద్రప్రకాష్ గారు కానీ, లేకుంటే తేజస్వరి గారి, వీళ్ళందరికీ కూడా ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. మనలో ఎవరిని అభ్యర్థిగా ఎంపిక చేసేది ఒకటే సీటు ఉండేది ఇక్కడ. ఎవరిని అభ్యర్థిగా ఎంపిక చేసినా మిగతా ఎవరు కూడా అపోహలకు అనుమానాలకు లోను కాకుండా ఇరు పార్టీలు ఎంపిక చేసిన అభ్యర్థిని మనం అందరం కూడా ఏకగ్రీవంగా ఆ రోజు ఆమోదించాలి, ఆ అభ్యర్థిని గెలిపించే బాధ్యతను మనం తీసుకోవాలని చెప్పి ఆ రోజు అందరినీ కూడా ఒప్పించడం జరిగింది.
మా దొరబాబన్న గారికి, నా సహచర అందరూ సిఆర్ రాజనన్న గారు, బాలాజన్న, హేమలత గారు, అలాగే చంద్రప్రకాష్ అన్న కొన్ని ఇంట్లో ఫంక్షన్ కాబట్టి రాలేకపోయారు. అలాగే తేజస్వి అక్క గారు కూడా శుక్రవారం వచ్చి ప్రెస్ మీట్ చేస్తానని చెప్పారు. సో అన్నగారు చెప్పినట్టు మేము ఆరుగురు కలిసి దొరబాబన్న ఆధ్వర్యంలో చిత్తూరు పట్టణంలో ఎవరికి సీట్ వచ్చినా కలిసిమెలిసి పని చేస్తామని చెప్పి ప్రయాణం చేశాము. సో సీట్ అనేది ఎవరో ఒకరికే వస్తుంది కాబట్టి అది ఎవరికి వచ్చినా మేము ఎల్లప్పుడూ కలిసిమెలిసి అన్ని నిర్ణయాలు తీసుకొని సమిష్టిగా పనిచేసి ఈ చిత్తూరు నియోజకవర్గ అభివృద్ధి కావచ్చు, రేపు రానున్న ఎలక్షన్లో గెలిచి కూడా మా ముఖ్యమంత్రి గారికి కానుకగా ఇవ్వడానికి మేమంతా సంసిద్ధమయ్యే.
గ్రూప్ 2 పరీక్షకు సంబంధించి చిత్తూరులో బట్టబయలైన నకిలీ హాల్ టికెట్ ఉదంతంపై చిత్తూరు పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. జిల్లా కలెక్టర్ ఆదేశానుసారం నకిలీ హాల్ టికెట్ తయారు చేసిన వ్యక్తిని పోలీసులు అదుపులోనికి తీసుకుని అరెస్టు చేశారు. మంగళవారం చిత్తూరు జిల్లా అదనపు ఎస్పీ అరీఫుల్లా నిందితుని మీడియా ముందు హాజరుపరిచి వివరాలు వెల్లడించారు. కర్నూలు జిల్లాకు చెందిన ఇమ్మాన్యుయల్ తమ్ముడు గ్రూప్ పరీక్షకు సిద్ధమయ్యాడు. ఈ క్రమంలో ఇటీవల ఏపీపీఎస్సీ గ్రూప్ 2 నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నేపథ్యంలో ఇమ్మాన్యుయల్ తమ్ముడు గ్రూప్ 2 పరీక్షలకు దరఖాస్తు చేయమని అన్న ఇమ్మాన్యుయల్కు తగిన దరఖాస్తులు అందించాడు. అయితే గ్రూప్ 2 పరీక్షకు ఆన్లైన్లో దరఖాస్తు చేసే క్రమంలో తప్పిదం జరిగింది. దీంతో దరఖాస్తు కాలేదు. ఇక పరీక్షా సమయం దగ్గర పడుతూ ఉండడంతో ఇమ్మాన్యుయల్ తమ్ముడు హాల్ టికెట్ కావాలని అన్నపై ఒత్తిడి పెంచాడు. తమ్ముడు నిందిస్తాడని భయపడిన అన్న హాల్ టికెట్ను మార్ఫింగ్ చేసి తమ్ముడికిచ్చాడు. మార్ఫింగ్ హాల్ టికెట్తో పరీక్ష రాయడానికి తమ్ముడు చిత్తూరుకు వచ్చాడు. అయితే చిత్తూరులో పరీక్షా కేంద్రం లేకపోవడంతో జిల్లా కలెక్టర్ను ఆశ్రయించాడు. జిల్లా కలెక్టర్ ఆదేశానుసారం కేసు నమోదు చేసిన పోలీసులు గ్రూప్స్ పరీక్షకు ఇమ్మాన్యుయల్ను తమ్ముడు తీసుకొచ్చిన హాల్ టికెట్ నకిలీదని గుర్తించి మార్ఫింగ్కు పాల్పడిన ఇమ్మాన్యుయల్ను అదుపులోకి తీసుకుని అరెస్టు చేశారు. మంగళవారం 1వ పట్టణ పోలీస్ స్టేషన్లో అదనపు ఎస్పీ ఆరీఫుల్లా నిందితుని మీడియా ముందు హాజరుపరిచి వివరాలు వెల్లడించారు. కార్యక్రమంలో డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి, 1వ పట్టణ సిఐ విశ్వనాథరెడ్డి, ఎస్ఐ భారతి, షేక్ షావలి తదితరులు పాల్గొన్నారు.
రాజా కాంప్లెక్స్ దగ్గర ఉన్న అతను దూరపు డిస్టెంట్ రిలేటివ్ అన్నమాట. అతని పేరు ఎం ఇమాన్యుయల్. అతని యొక్క సెంటర్ ఉంటే ఆ సెంటర్లో, నెట్ సెంటర్లో వెళ్ళి నాకు కూడా అప్లికేషన్ లోడ్ చేయి, నా డీటెయిల్స్, పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అన్నీ ఇచ్చాడనమాట. ఇస్తే అది ఏం జరిగిందంటే ఇద్దరికి ఇల్ ఫీలింగ్స్ ఉన్నాయి అర్లియర్ డేస్ నుంచి. ఆ ఇల్ ఫీలింగ్స్, ఆ డిస్ప్యూట్స్లో భాగంగా అతను criminal breach of trust utilize చేసుకుని వానికి చీట్ చేయాలా, ఇతనికి అప్లికేషన్ లోడ్ చేయకూడదు అనే ఉద్దేశంతో అతని దగ్గర ఫీజు కూడా తీసుకున్నాడు, డీటెయిల్స్ తీసుకున్నాడు, ఫొటోస్ ప్రతిదీ తీసుకున్నాడు. బట్ కాలయాపన చేసి ఆ యొక్క గడువు డేట్ వరకు కూడా అతను ఫిలప్ చేయకుండా, అప్లోడ్ చేయకుండా అతను వదిలేశాడు అనమాట. ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత గడువు కూడా వచ్చేసింది. హాల్ టికెట్ ఇష్యూ చేయడంలో చేయలేదు. అతను తరచూ అడుగుతున్నాడు. అంతలో ఒక అతను మండల శ్రీనివాసులు అనే అతను కూడా కావాలనేసి అతను అంటే ఆల్రెడీ చేసుకున్నాడు అనమాట వేరే చోట. అతను హాల్ టికెట్ రిలీజ్ చేసుకున్నాడు, ఇష్యూ తీసుకున్నాడు.
శ్రీ కాళహస్తీశ్వర స్వామి ఆలయంలో మార్చి 3వ తేదీ నుంచి నిర్వహించనున్న మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలకు హాజరు కావాలని కోరుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆహ్వాన పత్రిక అందజేశారు. Kuppam పర్యటన నిమిత్తం రేణిగుంట విమానాశ్రయానికి విచ్చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిసి బ్రహ్మోత్సవాల ఆహ్వాన పత్రిక అందజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి, ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు, ఆలయ కార్యనిర్వహణ అధికారి ఎస్వి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి జయలలిత నెచ్చెలి శశికళ తిరుమల శ్రీనివాసుని దర్శించుకున్నారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న శశికళ శ్రీవారి అర్చన సేవలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం పలకగా ఆలయ అధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. జగనన్న ఇళ్ల పట్టాలు ఇచ్చి స్థలాలు చూపకపోవడంతో పేద ప్రజలు పెద్దల కబ్జా చేసిన స్థలాలలో గుడిసెలు వేసుకుంటే 600 మంది పోలీసులు పేదలపై దాడి చేయడం హేయమైన చర్య అని వామపక్ష నాయకులు మండిపడ్డారు. Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో సిపిఎం నాయకులు మాట్లాడుతూ కరకంబాడి పంచాయతీలో ఎర్రగుట్ట మీద సర్వే నంబర్ 153/1లో ఉన్న కబ్జాకు గురైన 150 ఎకరాల భూమిలో పేద ప్రజలు గుడిసెలు వేసుకుంటే 600 మంది పోలీసులు పేదలపై విచక్షణారహితంగా దాడి చేశారని సిపిఎం నాయకులు మండిపడ్డారు. ఈ మీడియా సమావేశంలో సిపిఎం నాయకులు కందారపు మురళి, వందవాసి నాగరాజు, టి సుబ్రహ్మణ్యం, వేణుగోపాల్, మురళి, సిపిఐ నాయకులు చిన్నం పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ఇల్లు చూపించాలా, జగనన్న పట్టా ఇచ్చిన వాళ్ళకి వెంటనే చూపిస్తామని చెప్పేసి చెప్పారు. ఇవ్వని వాళ్ళకు కూడా 90 రోజుల్లో మేము అర్హులుగా తేల్చి ఇస్తామని చెప్పారు. ఆర్డీఓ డిఎస్పీ గారు ఆ ప్రతినిధులతో చర్చించి మేము వాళ్ళందరికీ కూడా ప్రత్యామ్నాయ స్థలాలు చూపిస్తాము, అక్కడ వీలైతే అక్కడ కూడా ఇస్తామని చెప్పారు. స్వయంగా ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారు పేదల దగ్గరకు వచ్చి నేను వారం రోజుల లోపు ఈ సమస్య పరిష్కరిస్తాను, మీ లిస్టులు ఇవ్వండి అని చెప్పారు. లిస్టులు తీసుకున్నారు, ఆయన వాళ్ళ ఇంటి దగ్గరకు పోయి ఇచ్చారు. ఇది జరుగుతూ ఉంటే ఈరోజు తెల్లవారుజామ 3 గంటల నుంచి ఏదో పెద్ద ఉగ్రవాదుల్ని పట్టే పెద్ద పిస్తాలు బయలుదేరినట్టుగా 600 మంది పోలీసులు, ఒక 3 జేసీబీలు, ఒక ఫైర్ ఇంజిను, మొత్తం కూడా ఏర్పాటు చేసుకున్న పేదల గుడిసెల మీద ప్రతాపాన్ని చూపించి వాళ్ళ చిందరవందర చేసి వాళ్ళందరినీ కూడా కూల్చేయడము, వాళ్ళని కొట్టడము, ఈ మహిళల్ని వ్యవస్థలు చేయడము చాలా దుర్మార్గంగా ఒక దౌర్జన్యకాండ జరిగింది. ఈ దౌర్జన్యకాండని మేము వామపక్షాలుగా తీవ్రంగా ఖండిస్తున్నాం.
జేసీబీలు, ఇటాచ్లు, పోలీసులు, గుర్తు తెలియనటువంటి వ్యక్తులంతా కూడా అక్కడికి వచ్చి 600-700 మందితో పేద ప్రజలను భయాందోళనకు గురి చేసి రోడ్లపైన ఉన్నటువంటి ప్రజలు మొత్తం కూడా పరుగులు తీసేటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇది భూ కబ్జాదారులకు ప్రభుత్వం ఉందా, పేద ప్రజలకు ప్రభుత్వం ఉందా? ఓ తడవ మేము సిపిఐ పార్టీగా అడుగుతూ ఉన్నాం. నిరుపేదలు రోడ్డు పైన పరుగులు తీస్తూ ఉన్నారు. దళితులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి వేల మంది అక్కడ ఉంటే వాళ్ళపైన లాఠీలు తీసుకొని తుపాకులు ఎత్తుకొని పేద ప్రజలపైకి దూరడం, ఇది పాకిస్తాను ఇండియా యుద్ధం వచ్చినప్పుడు కూడా ఆ విధంగా జరిగిందో జరగలేదో మాకు తెలియదు. కానీ అంత అన్యాయంగా ఈరోజు అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలందరినీ అరెస్ట్ చేశారు. మేము ఈరోజు అక్కడ ఉన్నటువంటి గుడిసెవాసులకు సిపిఐ పార్టీ అండగా వామపక్ష పార్టీలు నిలుస్తూ ఉన్నాయి. మేము ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం. ఈరోజు అక్కడ దాదాపుగా చాలామంది కొండని చెప్తా ఉన్నారు. కొండ ఎందుకు సదరమైంది? మేము సదరం చేసింది కాదు అది.
ఆ ఇళ్ళు ఈరోజు ఏమైనాయో, వాటిల్లో ఎంతమంది కాపురాలు ఉన్నారో, ఎందుకు ఖాళీగా ఉన్నాయో ఇప్పుడున్నటువంటి ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలా. ఇవాళ ప్రభుత్వ ఖజానా పేరుతో డబ్బుల్ని హెచ్చించి ఇల్లు కట్టారు. ఈరోజు ఏ ఇళ్ళని ఈరోజు పేదవాడికి పంచారు? ఇవాళ సెంటు భూమి ఇచ్చారు. ఆ సెంటు భూమికి పట్టా చూపించారు తప్ప స్థలం చూపించలేదు. అంటే ఇంతకన్నా మోసం ఇంకే ప్రభుత్వం చేస్తుందా? చేయడానికి అవకాశం ఉంటుందా? ఇది జగన్మోహన్ రెడ్డికే జరుగుతుంది. అయితే అధికారులు కూడా చాలా పెద్ద అత్యుత్సాహం చూపిస్తూ ఉన్నారు. అటు రెవెన్యూ అధికారులు, ఇటు పోలీసులు, వీళ్ళిద్దరిని పట్టణ పగ్గాలు లేవు. అయితే ఈ భూమి కాపాడమని మనం కొట్లాడుతున్నాం. భూమిని అన్యాక్రాంతం కాకుండా చూడమని ప్రతిరోజు పత్రికలలో నిలదీస్తున్నాం.
వార్తల్లో చిన్న విరామం.
చదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ చికిత్స, చిగురు వాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగు మారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. సంప్రదించండి చదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
వార్తల్లోనికి తిరిగి స్వాగతం. ఆధ్యాత్మిక వ్యాసంగం మానసిక ఒత్తిడిని అధిగమించడానికి దోహదపడుతుందని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. తిరుమల Tirupati దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో Tirupati అన్నమాచార్య కళామందిరంలో శ్రీ కాళహస్తీశ్వర మహాత్యం గురించి చెన్నకేశవుల నాయుడు ప్రవచించారు. ఈ సందర్భంగా ప్రవచనకర్త చెన్నకేశవుల నాయుడును రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి సత్కరించి అభినందనలు తెలియజేశారు. అన్నమాచార్య కళామందిరం సిబ్బంది కోకిల, రాయలసీమ రంగస్థలి కళాకారులు కేఎన్ రాజా, సురేష్ స్వామి, టి సుబ్రహ్మణ్యం రెడ్డి, జబ్బిలి వెంకటరామయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సగం బయటపడింది. ఆ సగం చేప రూపం అయిపోయింది, బయటపడింది పక్షి రూపం అయింది. ఈ పక్షి ఇట్లా, ఆ చేప అట్లా వెనక్కి ముందుకు పెరుగుకుంటూ ఉన్నాయి. చూచాడు. ఈ బాధలో కూడా బాధను మర్చిపోయి ఆ రసపరవశమైనటువంటి దృశ్యాన్ని చూస్తూ ఉన్నాడు. ఇంతలో ఒక పెద్ద అపాయం వచ్చింది వాడికి. అక్కడికి ఒకడు వికటాట్టహాసం చేస్తూ ఒక రాక్షసుడు వచ్చాడు. వాడి ఆనందం ఆ కాసేపు కూడా నిలవలేదు. క్రూర నిరీక్షణ గ్రుడ్డులు, కోరలు, ఊర్ధ్వకేశములు, నీరద నీలగాత్రములు, నిష్ఠుర వాక్యములు, అట్టహాసములు, తేనవ కంఠ, వాడి యొక్క విశేషమైనటువంటి అన్ని అట్టహాసాలు వాడి అరుపులతో ఉన్నాడు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో మాఘమాసం స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవ సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. ఆర్జిత సేవా భక్తులు స్వామివారిపై అత్యంత భక్తి శ్రద్ధలతో కళ్యాణోత్సవ సేవలో పాల్గొని పూజలు జరుపుకున్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయం మాఘమాసం స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవ సేవలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. గిరిజా శంకర్ల కళ్యాణోత్సవం చేయిస్తే తమ దాంపత్య జీవితాలు మంగళకరంగా సాగుతాయని, ముత్తైదువుల సౌభాగ్యం కలకాలం ఉంటుందని ఆశిస్తూ కళ్యాణోత్సవ సేవ నిర్వహిస్తారు. ఈ మేరకు శ్రీకాళహస్తి ఆలయంలో నిర్వహించిన మాఘమాసం స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవం శాస్త్రోక్తంగా చేపట్టారు. స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులను కొలువుదీర్చి కలశ స్థాపన పూజలు జరిపి సాంప్రదాయ పద్ధతిలో కళ్యాణోత్సవ పూజలు జరిపారు. అనంతరం స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. భక్తులు ఉమాశంకర్ల కళ్యాణాన్ని తిలకించి ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ భక్తి ప్రభక్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు Ardhagiri Swamy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu, ఆలయ అధికారులు తదితరులు పాల్గొన్నారు. శ్రీ కాళహస్తీశ్వర స్వామి ఆలయంలో నిర్వహించే రాహుకేతు సర్పదోష నివారణ పూజలో మంగళవారం రష్యాకు చెందిన 15 మంది భక్తులు పాల్గొన్నారు. వీరందరూ ప్రత్యేక రాహుకేతు పూజలు చేసుకున్నారు. రాహుకేతు పూజల అనంతరం వీరు స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. దర్శన అనంతరం గురుదక్షిణామూర్తి సన్నిధిలో వీరికి ఆలయ పండితులు ఆశీర్వచనం ఇచ్చారు. అదేవిధంగా స్వామి అమ్మవార్ల తీర్థ ప్రసాదాలు అందజేశారు.
శ్రీకాళహస్తిలో ఈటీసీ కేంద్రంలో శానిటరీ వర్క్షాప్ను నిర్వహించారు. సర్పంచ్లు, గ్రామ పంచాయతీ సెక్రటరీలకు బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. గ్రామస్థాయి అవసరాలకు నాణ్యతా పరికరాలు కొనుగోళ్లు చేయడానికి ప్రత్యేక యాప్ ద్వారా నాణ్యతా ప్రమాణాలు తెలుసుకునే అవకాశం లభిస్తుందని ఈటీసీ ప్రిన్సిపాల్ నాగపద్మజ అన్నారు. శ్రీకాళహస్తి ఈటీసీ కేంద్రంలో Tirupati జిల్లా పరిధిలోని సర్పంచ్లు, గ్రామ పంచాయతీ కార్యదర్శులకు శానిటేషన్ వర్క్షాప్ నిర్వహించారు. ఈ వర్క్షాప్ను ఈటీసీ ప్రిన్సిపాల్ నాగపద్మజ ప్రారంభించారు. వర్క్షాప్లో సర్పంచ్లు, పంచాయతీ సెక్రటరీలకు బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్పై అవగాహన కల్పన చేపట్టారు. ఈటీసీ ప్రిన్సిపాల్ నాగపద్మజ మాట్లాడుతూ గ్రామ పంచాయతీలో నాణ్యమైన వస్తువులు కొనుగోలు చేసి వినియోగించుకోవడం ద్వారా ఎన్నో ప్రయోజనాలు లభిస్తాయని బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్పై అవగాహన చేసుకోవాలన్నారు.
డిపిఆర్సీ కోఆర్డినేటర్ శిరీష మాట్లాడుతూ నాణ్యమైన వస్తువులను కొనుగోలు చేస్తే అవి ఎక్కువ కాలం మన్నికగా ఉండి ప్రజల అవసరాలను తీరుస్తాయని, నాణ్యమైన వస్తువుల కొనుగోలుకు ఈ సదస్సు ఉపయోగపడుతుందన్నారు. Bureau of Indian Standards joint director Ramakant Sagar మాట్లాడుతూ ఏ వస్తువు కొనుగోలు చేసినా దాని స్టాండర్డ్స్కు సంబంధించి పలు చిహ్నాలు ఉంటాయని, మనం గోల్డ్ను హాల్మార్క్ ప్రకారం కొనుగోలు చేస్తామని, ఇలా ప్రతి వస్తువుకు ఇండియన్ స్టాండర్డ్స్కు సంబంధించిన చిహ్నాలు ఉంటాయని, ప్రత్యేక యాప్ ద్వారా మనం వస్తువు యొక్క నాణ్యత తెలుసుకోవచ్చని, తద్వారా నాణ్యమైన వస్తువులు కొనుగోలు చేయడం సాధ్యమవుతుందని వివరించారు.
ఎన్నో గ్రామ పంచాయతీలో కొనుగోలు చేస్తూ ఉంటాం. దేన్ని కొనుక్కోవాలి, ఎలా కొనుక్కోవాలి, ఏది నాణ్యమైంది అనేది మనకి నిర్ధారించుకోవడానికి తెలియదు. ఒక స్టాండర్డ్ అనేది ఎలా మనం చూసుకోవాలి అనేది మనకు తెలియదు, అవునా కదా? కొంటాం, బజార్కి వెళ్తాం, ఎవరో ఒకళ్ళు వచ్చి లేకపోతే మన దగ్గరకు వచ్చి మా దగ్గర ప్రోడక్ట్ చాలా బాగుంటుంది, ఇంత పర్సంటేజ్ తక్కువకి ఇస్తాము, ఆ ప్రోడక్ట్ 10% ఇంకా ఎక్కువ ఉంది, సో మీరు ఇది కొనుక్కోండి, మీకు మెయింటెనెన్స్ అంతా చూస్తామంటారు. బట్ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ కనిపించేవాడు, అంతే కదా? ఇలా మనం గ్రామ పంచాయతీలో కొనుగోలు చేసేటప్పుడు మోసపోతూ ఉంటాం. సో ఈ ముఖ్యమైన ఉద్దేశం అనమాట. మనం జరిపే ఏవైతే గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయో ఆ స్కీమ్స్ లో మనం పర్చేస్ చేసేవి ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఎలా మనం సెలెక్షన్ చేసుకోవాలి ఒక ప్రోడక్ట్ ని, దాని మీద ఈ అవగాహన కార్యక్రమం మీకు అందరికీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
సిమెంట్కి కావాల్సిన క్వాలిటీ పారామీటర్స్ ఎలా ఉండాలి, అవన్నీ నిర్ధారించేది Bureau of Indian Standards. So Bureau of Indian Standards organisation అనేది it comes under, అంటే ఇది కన్జ్యూమర్ అఫైర్స్ డిపార్ట్మెంట్ కింద పబ్లిక్ యూజ్ చేసే ప్రోడక్ట్స్, వాళ్ళకి సంబంధించిన యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళన్నిటికీ సంబంధించిన department Bureau of Indian Standards. Bureau of Indian Standards formation చేయడం జరిగింది 1947లో. సో దానికి ఒక act, Bureau of Indian Standards Act 2016. So ఈ మెయిన్ ఈ ప్రోగ్రామ్ గ్రామ పంచాయతీ లెవెల్లో చేయడానికి ఐడియా.
రేణిగుంటలో పేదల గుడిసెలను తొలగించడం, సిపిఎం నాయకులను అరెస్టు చేయడాన్ని నిరసిస్తూ శ్రీకాళహస్తిలో సిపిఎం ఆధ్వర్యంలో నిరసన ధర్నా నిర్వహించారు. పేదలకు వెంటనే ఇంటి స్థలాలు పంపిణీ చేయాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. శ్రీకాళహస్తి అంబేద్కర్ విగ్రహం వద్ద సిపిఎం నాయకులు నిరసన ధర్నా చేపట్టారు. రేణిగుంట కరకంబాడిలో పేదలు వేసుకున్న ఇంటి స్థలాల గుడిసెలను తొలగిస్తూ సిపిఎం నాయకులను ఎక్కడికక్కడ గృహ నిర్బంధం చేయడాన్ని నిరసిస్తూ శ్రీకాళహస్తిలో సిపిఎం నాయకులు ఆందోళన చేపట్టారు. స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద సిపిఎం నాయకులు నిరసన ధర్నా చేపట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలిచ్చారు. పేదలకు ఇంటి స్థలాలు ఇవ్వాలంటూ నినాదాలు చేశారు. సిపిఎం నాయకులు గంధమ్మని గురవయ్య మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి పేదలకు పెత్తందారులకు యుద్ధం అంటూ పేదలపై పోలీసుల జులుం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. గత మూడేళ్లుగా పేదలకు ఇంటి స్థలాలు ఇవ్వకుండా పెత్తందారుల భూకబ్జాలకు సహకరిస్తున్నారని ధ్వజమెత్తారు. ఇప్పటికైనా సీఎం, ఎమ్మెల్యే స్పందించి పేదలకు ఇచ్చిన ఇంటి స్థలాలు ఎక్కడో చూపించాలని, లేకుంటే పేదల గుడిసెలు వేసుకున్న చోటే ఇంటి స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
రెడ్డి లేస్తే పెత్తందారులకి పేదల మధ్య ఈరోజు యుద్ధం జరుగుతుందని చెప్పి పదే పదే ఏ సభలైనా మాట్లాడుతూ ఉంటారు. మేము జగన్మోహన్ రెడ్డిని ఒకటే అడుగుతున్నా, ఈరోజు కరకంబాడులో వేసుకున్న గుడిసెలందరూ పెత్తందారుల పేదల, మరి ఎవరి మధ్య ఈరోజు యుద్ధం జరుగుతూ ఉంది? కాబట్టి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆలోచించాలి. అదేవిధంగా స్థానికంగా ఆ రాజీనగర్లో.